సవిత గారు కూడా వస్తా ఉన్నారు. కొద్దిగా హైదరాబాద్ నుంచి వస్తా ఉన్నందువల్ల దగ్గరలోకి వచ్చారు. పావుగంట 20 నిమిషాల్లో మనతో వారు జాయిన్ అవుతారు. తప్పకుండా మీ అందరికీ తెలుసు, మన పక్కనే ఉన్న అమరావతి జగన్మోహన్ రెడ్డి గారి విద్వేష పూరిత చర్యల కారణంగా వడివడిగా నిర్మాణం సాగి ఈనాటికే ఒక స్థాయికి ఎదగవలసిన అమరావతిని ఉద్దేశపూర్వకంగా పీకనొక్కి పక్కన పెట్టినందువల్ల ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆయనకి గుణపాఠం చెప్పి పక్కన పెట్టారు. ఏవైతే కూటమి అధికారంలోకి రాగానే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రానికి ఆ రాష్ట్ర రాజధానితో ఒక అనుబంధం ఉంటుంది. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కి మన సొంత రాజధాని అమరావతి నిర్మించుకునే క్రమంలో 2014 నుంచి 19 దాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమర్థించి, అధికారంలోకి రాగానే మూడు రాజధానులు అని చెప్పి కొత్త పల్లెం అందుకొని అభివృద్ధి చెందవలసిన అమరావతిని గొంతు నొక్కడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ఈరోజు తెలంగాణ నిలదొక్కుంది ఆర్థికంగా అంటే కేవలం హైదరాబాద్ మహానగరం నుంచి వచ్చే ఆదాయమే వాళ్ళకి 50% పైన ఉంది. అలాగే మన పొరుగునున్న చెన్నై, వాళ్ళకి చెన్నై ఉన్నందువల్ల చెన్నై నుంచి వచ్చే ఆదాయం, అలాగే కర్ణాటక బెంగళూరు నుంచి వచ్చే ఆదాయం, మహారాష్ట్ర బొంబాయి నుంచి వచ్చే ఆదాయం, వాటన్నిటికీ వాళ్ళ రాష్ట్ర ఆదాయంలో ఆ రాజధానుల నుంచి వచ్చేది కొన్ని రాష్ట్రాల్లో 40% అయితే, కొన్ని రాష్ట్రాల్లో 50% అయితే, కొన్ని రాష్ట్రాల్లో 75% ఆదాయం కేవలం వాళ్ళ రాజధాని నుంచే వస్తూ ఉంది. మనకి ఆంధ్రులు అంటే ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రకి అనుకోని దురదృష్టకర పరిస్థితుల్లో తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత మన సొంత రాజధాని నిర్మాణానికి పెద్దలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంకల్పిస్తే ఉద్దేశపూర్వకంగా ఆపారు. ఈ రోజున ప్రజలు మళ్ళీ ఆమోదం తెలిపి రాజధానిని ఈరోజు మన అమరావతిని చేసుకోవడానికి కార్యక్రమం మొదలైంది. కాబట్టి ఒక్క ఇది రాజధాని అంటే అమరావతి ప్రాంతం 29 గ్రామాలకు లేకపోతే తాడికొండ నియోజకవర్గం మంగళగిరికి సంబంధించింది కాదు, పక్కనే ఉన్నాం మనం. ఒకప్పుడు అమరావతి వెళ్ళాలంటే చుట్టూ ప్రకాశం బ్యారేజ్ మీద తిరిగి వెళ్ళాలా. ఇప్పుడు వెస్ట్ బైపాస్, గొల్లపూడి బైపాస్ నుంచి కేవలం 5 నిమిషాల్లో మనం మన నియోజకవర్గంలో నుంచి పక్క నియోజకవర్గం అమరావతి రాజధానిలో అడుగు పెడతా ఉన్నాం. అంతేకాకుండా రాజధానితో పాటు సమాంతరంగా మనది కూడా రాజధాని ప్రాంతమే. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులు పెట్టి మన పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు ఆయన క్రికెట్ సంఘానికి అధ్యక్షులుగా కూడా ఉండి మన దగ్గరికి కూడా అభివృద్ధిలో రాజధానిలో భాగస్వాములు చేయాలని చెప్పి రెడ్డిగూడెం మండల పార్టీ అధ్యక్షులు నాగేశ్వర రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. భాగస్వాములు చేయాలని చెప్పి ముందు లంక భూములు పరిశీలించి ముఖ్యమంత్రి గారితో ప్రాథమికంగా అలాగే లోకేష్ బాబు గారితో అనుమతులు తీసుకొని ఇటు పక్క అతిపెద్ద స్టేడియం దాదాపుగా 1,20,000 1,25,000 మంది సరిపోయే క్రికెట్ స్టేడియం, అట్లాగే స్పోర్ట్స్ సిటీ ఒక స్టేడియం నిర్మించగలరు కాదు, మన నియోజకవర్గంలో కూడా నిర్మించాలని చెప్పే ప్రతిపాదనతో ఈ రోజున ఆ లంక భూములు ముంపు గురవుతాయి కాబట్టి, ముంపు గురవుతాయి అని ఇరిగేషన్ వాళ్ళు నివేదిక ఇచ్చారు కాబట్టి స్థలాన్ని మార్చి మన మూలపాడు దగ్గర స్థల సేకరణ చేసి తీసుకోవాలనే ప్రతిపాదనతో ముందుకు సాగుతా ఉన్నాం. కాబట్టి మనం కూడా రాజధానిలో అంతర్భాగమే. మనకి మరి రాజధాని ఇక్కడ వస్తే ఏం జరుగుద్ది? హైదరాబాదు నేను నా 15వ సంవత్సరం 1985 అడుగు పెట్టారు.